హాయ్ ఫ్రెండ్స్, ఏంటి సుమక్క తమ్నైల్ ఉంది అని చూస్తున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఈ మధ్య DoctorC DoctorC అని చెప్పేసి ఒక యాప్ అయితే వైరల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. సో దానికైతే మేము స్లాట్ అయితే బుక్ చేసుకున్నాము. ఏం లేదండి, టెస్ట్లు అయితే చేయించుకుంటున్నాము, జనరల్ టెస్ట్లు అనమాట. సో ఇందులో ఏమేమి టెస్ట్లు ఉంటాయి అనేది నేను తమ్నైల్లో మీకైతే ప్రొఫైల్ అయితే పెట్టాను కదా ఫ్రెండ్స్. సో ఎవరికైనా కావాలంటే మనకి ఇంటికి వచ్చే ఇంకా మన శాంపిల్స్ అన్ని కలెక్ట్ చేసి ఆ తర్వాత మన వాట్సాప్ కానీ ఈమెయిల్కి కానీ మనకి రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయి ఫ్రెండ్స్. ఏమీ అవ్వలేదు, బట్ ఏంటంటే జనరల్ చెకప్ లాగా చేయించుకున్నామండి నేను, మా హస్బెండ్. అలాగే మా పాపకి కాల్షియం టెస్ట్ అయితే చేయిస్తున్నాను. జస్ట్ మాకు మా ముగ్గురికి టెస్ట్ అయితే సెవెన్ హండ్రెడ్ అయింది ఫ్రెండ్స్. ఏమైనా అదర్ టెస్ట్లు అయితే చేయించుకోవాలనుకుంటే దానికైతే ఎక్స్ట్రాగా పే చేయాలన్నమాట. సో ఇదైతే బాగుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంటికి వచ్చి చాలా నీట్ అండ్ క్లీన్గా అయితే మనకి శాంపిల్స్ అయితే కలెక్ట్ చేసి వాట్సాప్కి అయితే పంపించేస్తారు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇదైతే మాత్రం ప్రమోషన్ కాదండో, ప్లీజ్ సబ్స్క్రైబ్.
क्या हाँ लियो काई को तुझे भी ब्लड टेस्ट कराना कराना तुझे? हाँ लियो, ब्लड टेस्ट कराना।